పిల్లలు లేక బాధపడుతున్న దంపతులలో ముఖ్యంగా మగవాళ్ళు వాళ్ళ వైఫ్ ట్రీట్మెంట్ చేయించిన లేడీ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకోవటం వల్ల వాళ్ళు చేసే దారుణమైన ట్రీట్మెంట్లకి ఏ విధంగా నష్టపోతున్నారు అనేది నేను ప్రాక్టికల్గా చూసిన ఒక ఎగ్జాంపుల్ని షేర్ చేసుకుంటాను. నేను చూసిన ఒక పేషెంట్కి ఆయనకి యూరిన్ వచ్చే హోలు ఈ టిప్ దగ్గర కాకుండా ఈ పెన్నిస్ మధ్యలో ఉందన్నమాట. సో ఆయనకి సెక్స్ చేస్తున్నప్పుడు సెమెన్ను ఈ టిప్ దగ్గర నుంచి కాకుండా ఈ మధ్యలో హోల్ నుంచే బయటికి రావటం వల్ల సెమెన్ను వెజైనాలో రిలీజ్ అవ్వకుండా బయటే రిలీజ్ అయిపోతుంది. సో దానివల్ల వాళ్ళ వైఫ్కి ప్రెగ్నెన్సీ రావట్లేదు. ఈ ప్రాబ్లమ్ని హైపోస్పేడియాస్ అంటారు. ఆ పేషెంట్ వాళ్ళ వైఫ్ ఎన్నిసార్లు ఆ గైనకాలజిస్టులకి చెప్తున్నా ఇట్లా సెమెన్ లోపలికి వెళ్ళట్లేదు అని, లేదు అదంతే అయిపోయిద్ది, కొంత సెమెన్ బయటే ఉండిపోయిద్ది అని చెప్పి ఆ పేషెంట్కి ఏదో కౌన్సిల్ చేస్తాం, నెలల తరబడి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వాడిచ్చారు ప్రెగ్నెన్సీ కోసము. చివరికి ఫైనల్గా ప్రెగ్నెన్సీ రావట్లేదు అని చెప్పి ఐవీఎఫ్ చేయించుకోమన్నారంట. అటువంటి పేషెంట్ నా దగ్గరికి వచ్చి కన్సల్ట్ అయినప్పుడు నేను చూస్తే ఆ యూరిన్ వచ్చే హోల్ ఈ మధ్యలో ఉంది. ఆ పేషెంట్కి మేము జస్ట్ ఐయుఐ చేయంగానే టూ సైకిల్స్లోనే వాళ్ళ వైఫ్కి ప్రెగ్నెన్సీ వచ్చింది. సో గైనకాలజిస్టులు చేసే దారుణమైన ట్రీట్మెంట్కి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.